సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి రామోజీరావు అని నారా లోకేష్ అన్నారు అనేక మందికి రామోజీరావు స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు ప్రజలకు అండగా ఉంటూ వారి కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి రామోజీరావు అని తెలిపారు రైతు కుటుంబంలో జన్మించి అధికార ప్రశ్నించే స్థాయికి వచ్చిన వ్యక్తి రామోజురావు గారు రామోజీరావు గారు అంటే ఒక చరిత్ర రామోజురావు గారు అంటే ఒక లెజెండ్ రామోజురావు గారు అంటే అలాంటి యువకులకి ఒక మెంటర్ ఏ రంగంలో ఆయన అడుగు ఆ రంగంలో నంబర్ వన్ స్థానం సాధించారు దశాబ్దాలుగా ప్రజల గొంతు వినిపించిన వ్యక్తి రామోజురావు గారు ఏ రాజకీయ పార్టీ ప్రజల వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రశ్నించే గొంతు రామోజరావు గారు అటు సినిమా రంగంలో సినిమా డిస్ట్రిబ్యూషన్లో హోటల్స్లో పచ్చడిలో ఈరోజు ఫిల్మ్ సిటీలో మీడియాలో ఏ రంగంలో కూడా రామోజరావు గారు నంబర్ వన్ ఈరోజు ఆయన చనిపోతాం చాలా చాలా బాధాకరం నేను వ్యాపారంలో ఉన్నప్పుడు కానివ్వండి రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నాకు మెంటర్గా రామోజరావు గారు ఉన్నారు ఆనాడు ఏ సూచనలు అయితే ఆయన నాకు ఇచ్చారు జీవితాంతం ఆ సూచనలు నేను పాటిస్తాను